హాయ్ అండి, వన్ మోర్ minivlog అండి. ఇదైతే నా డైలీ రొటీన్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానని చెప్పాను కదా. ఇదైతే మార్నింగ్ టైం అండి. మార్నింగ్ లేవగానే మా డే అయితే ఇలా మొదలవుతుంది. ఇప్పుడైతే 7 అవుతుంది అనుకుంటా టైం అయితే. మేమైతే నైట్ వచ్చామండి. మా హస్బెండ్ నైట్ దింపేసి వెళ్ళారు. మేమైతే మార్నింగ్ ఇప్పుడు లేవగానే మా పాప నేను ఇక్కడైతే ముచ్చట్లాడుకుంటున్నాం. ఇక్కడైతే లేచి అది చేయాలి ఇది చేయాలన్న కంగారు అయితే ఉండదు కదండి. మా అమ్మగారు మొత్తం చేసేసుకుంటారు పనంతా. మా ఇంటి దగ్గర అయితే ఒక రూమ్లో 2 బెడ్స్ అయితే ఉంటాయండి. ఒక బెడ్ మీద అయితే నేను మా పాప అయితే పడుకున్నాం. ఇంకో బెడ్ మీద మా బాబును మా మదర్ అయితే పడుకున్నారు. మా బాబు కూడా నా దగ్గర పడుకుంటానని అయితే గోల్ చేశాడండి నైట్ అయితే. మా లాస్య పాప కూడా నా దగ్గరే పడుకుంటానని ఇద్దరు కొట్టుకున్నారు కాసేపు. ఇక్కడైతే ఇంకా స్కూల్కి వెళ్ళక్కర్లేదు కదా, ముచ్చట్లాడేస్తుంది పాప, మంచి సరదాగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ నేను లేచేసరికి మా లాస్య పాప మా అమ్మ అయితే ముగ్గులెట్టేశారు. మా లాస్య పాప అయితే కలర్స్ కూడా వేసేసింది. ఒకసారి ముగ్గులు చూడండి ఎలా చేసేసారో. నేనైతే ఇప్పుడే లేచాను. ఇక్కడ మా బాబు అయితే రుద్దేస్తున్నాడు. నెక్స్ట్ మా అమ్మ అయితే దోశలు వేసిందండి టిఫిన్లోకి. ఇంకా అలాగే ఇడ్లీ కూడా వేశారండి. నేనైతే బ్రష్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చానండి. మా అమ్మగారు ఏం చేస్తున్నారో చూద్దామని. అమ్మ ఒకసారి హాయ్ అయితే చెప్పంటే చెప్తున్నారు. ఇక్కడ అయితే ఈరోజు మా టిఫిన్ చూడండి అని అంటున్నారు. నేనైతే వాయిస్ వినిపించదమ్మా అని అయితే అంటున్నాను. మా నాన్నగారికి నాకైతే ఇక్కడ టిఫిన్ తీసుకొస్తున్నారండి. మీకు ఏది నచ్చితే అవి తినండి అని అయితే చెప్తున్నారు. మా నాన్నగారికి అయితే హెల్త్ బాగోట్లేదండి, ఎందుకని ఆయన ఏమీ తినలేకపోతున్నారు. ఏమీ తినకపోతే నీరసం వస్తుంది అని అయితే అంటున్నారు. నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయింది పనంతా. నేనైతే గిన్నెలు అయితే రుద్దేస్తున్నానండి. మార్నింగ్ నుండి పాప పనంతా మా అమ్మగారే చేసుకున్నారు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నారు, టిఫిన్స్ ఆవిడే ఊడ్చుకున్నారు, ముగ్గులు కూడా ఆవిడే వేసుకున్నారు. ఇంక అన్నీ ఆవిడే చేసుకున్నారు కదా. ఇంకా నేనైతే గిన్నెలు రుద్దేస్తానని అయితే చెప్పాను. ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుందండి. మా బాబు అయితే ఫుల్గా ఆడుకుంటున్నాడండి. ఇంకా వాటర్ వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి కదా అని బాగా ఆడుకుంటున్నాడండి వాటర్లో. మాకైతే 3 ట్యాప్స్ నుండి వస్తాయండి వాటర్ వచ్చినప్పుడు. ఆ 3 ట్యాప్స్లో అక్కడక్కడ తిరిగి ఆడుకుంటున్నాడండి. ఇంకా కుండీ దగ్గరికే రావట్లేదు. మా నాన్నగారు అయితే కుండీ కాడికి వస్తే భయపడిపోతారు, ఎందుకంటే వాటర్ ఫుల్గా ఉంటాయి కదా అని. అమ్మ వాళ్ళ ఇంటికి రావడం అంటే చాలా సరదాగా ఉంటుంది కదా. నేనైతే షాప్ పెట్టిన కాడ నుండి చాలా తగ్గించానండి రావడం ఇక్కడికి. మా అమ్మగారు కూడా అదే అంటున్నారు, రావట్లేదు కదా అసలు అని అయితే అంటున్నారు. మా అమ్మ వాళ్ళకైతే నేను ఒక్కదాన్నేనండి కూతుర్ని, ఇంక అందుకని నేనంటే చాలా ఇష్టం అండి వాళ్ళకి. నాకు మా విలేజ్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా ఇంటి దగ్గరలో గ్రౌండ్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఆ గ్రౌండ్ చూస్తే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే బాగా గుర్తొస్తాయి. ఆ గ్రౌండ్లోనే ఎక్కువ ఆడుకునే వాళ్ళం పిల్లలంతా కలిసి. అందులోకి ఇక్కడికి వస్తే మా అమ్మగారు అయితే ఏం పని చేయించరండి, పిల్లల్ని కూడా తనే చూసుకుంటారు. నాకైతే ఫుల్ రెస్ట్గా అనిపిస్తుందండి ఇక్కడ ఉంటే. మా నాన్నగారు అయితే చిన్నపాటి వ్యవసాయం అయితే చేసుకుంటారండి. మా అమ్మగారు అయితే చిన్న షాప్ నడుపుకుంటారండి ఇంటి దగ్గర. మా నాన్నగారికి అయితే షాప్ అమ్మడం అయితే రాదండి, ఆయన అయితే షాప్లోకి వెళ్ళరు. ఇంకా వాళ్ళిద్దరే ఉండటంతో ఇంకా మమ్మల్ని రమ్మని అంటూ ఉంటారు. ఇక్కడ మా అమ్మగారు అయితే వాటర్ పడుతున్నారండి, బియ్యం కడగడానికి వాటికైతే ఉంటాయని వాటర్ అయితే పడుతున్నారు. నెక్స్ట్ అయితే మా పిల్లలకైతే ఇక్కడ స్నానం చేయించడానికి నీళ్లు పెట్టడానికి అయితే పొయ్యి మంట చేయడానికి వస్తున్నారు. ప్రజెంట్ అయితే గ్యాస్ పొయ్యి అయితే ఖాళీ లేదండి. ఒక పక్కన కర్రీ ఉడుకుతుంది, ఇంకో పక్కనేమో రైస్ పెట్టేశారు. మార్నింగ్ నుండి గ్యాస్ పొయ్యి ఫ్రెష్ లేదండి, అందుకని కట్టెల పొయ్యి అయితే మంట చేస్తున్నారు. ఇక్కడైతే మా లాస్య పాపను మా అమ్మగారు అయితే కుస్తీలు పడిపోతున్నారండి పొయ్యి మంట చేయడానికి.
పుల్లలు అయితే తడిచిపోయాయండి, అందుకని కుస్తీలు పడుతున్నారు ఇద్దరు, మా లాస్య మా అమ్మ. అదైతే మండట్లేదండి. ఇదివరకు అయితే రేషన్ షాప్లో కిరోసిన్ అయితే వచ్చేదండి, అదైతే పోసి మంట చేసేవాళ్ళు. ఇప్పుడైతే అవి రావట్లేదండి, ఆపేశారనుకుంటా. మా అమ్మగారు అయితే అట్ట ముక్కలు కాగితాలు అయితే పెట్టి అయితే మంట చేస్తారు. అది చాలాసేపటికి అయితే అంటుకుంటుంది పొయ్యి. మా ఇంటి బ్యాక్ సైడ్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే పొయ్యి పెట్టారు. బ్యాక్ సైడ్ ప్లేస్ ఉందండి, ఫ్రంట్ అయితే లేదండి ప్లేసు. మాదైతే ఓల్డ్ అండి హోము, డాబాయే కానీ ఓల్డ్ అండి. నాకు 7 ఇయర్స్ ఏజ్లోనే ఇట్లా కట్టారండి. అంటే ఇప్పుడు మా పాప ఎలా ఉండేదో అలా ఉండేదాన్ని నేనైతే. నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే బాగా కష్టపడేవాళ్ళండి. అప్పుడైతే ఇవి పైపులు అవి ఏమి ఉండే కావు కదా, తడి పెట్టాలన్నా వ్యవసాయం పనులలో చాలా కష్టపడేవాళ్ళండి. ఇప్పుడైతే మోటార్లని, పైపులని, డ్రిప్పు అవన్నీ వచ్చాయండి. అప్పట్లో ఏముండే కావు. నైట్ కూడా మా నాన్నగారు అయితే తడి పెట్టడానికి అయితే వెళ్ళేవాళ్ళు. ఇప్పటికి కూడా అంతేనండి. నేనైతే తిడతా ఉంటాను, మీరు షాప్ మానేయండి అంటే రూపాయికి 2 రూపాయలకి చిన్న చిన్న వాటికి వస్తారండి. ఇక్కడ విలేజ్ కదా, అంత బేరం ఏమి ఉండదు, కానీ మానేయండి అని అయితే నేనైతే తిడుతున్నాను. కానీ మా వాళ్ళు అయితే వినట్లేదండి. ఇప్పుడు నుండి ఖాళీగా కూర్చుంటే ఎలాగో ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని అయితే అంటున్నారు. ఇప్పుడు దాకా అయితే వెలిగించారు పొయ్యి, అంటుకున్నట్టే అంటుకొని మళ్ళీ ఆరిపోయిందండి, మళ్ళీ వెలిగిస్తున్నారు. మాకు హీటర్ కూడా ఉంది కానీ పిల్లలు ఉన్నారు కదా వద్దని పెట్టట్లేదండి. అసలుకే మా వాడు కొంచెం అల్లరి పిల్లోడు, ఎల్లు చేయి పెట్టేస్తాడేమో అని అందుకని పెట్టట్లేదండి. ఇంకా వద్దులే అమ్మా, కర్రీ ఏదో ఒకటి అయ్యాకే గ్యాస్ పొయ్యి మీదే కాగబెడదాంలే వెళ్ళిపోదాం అని అయితే నేనైతే అంటున్నానండి. మా అమ్మగారు అయితే ఇప్పటికే 10 అయింది, డాడీ తిడతారు అని అయితే అంటున్నారు. మా నాన్నగారికి అయితే మార్నింగే పిల్లలకి నీళ్ళు పోసేయాలండి. మా నాన్నగారు బండి తీసుకుని ఎటన్నా బయటికి అదే ఏదైనా తేవడానికి వెళ్తానంటే మాత్రం ఈ మా బాబు కూడా ఎమ్మటి పడతాడండి. అందుకని మార్నింగే నీళ్ళు పోయమంటారు. పాపం అట్ట ముక్కలు అయితే పెట్టేస్తున్నారు, కుస్తీలు పడిపోతున్నారు మా కోసం. ఏం చేస్తారు పాపం. ఇంకెట్టకేలకు అంటుకుందండి పొయ్యి అయితే. మా బాబుకైతే ఆడుకోవడానికి ప్లేస్ బాగా దొరికింది, పరుగులు తీసేస్తున్నాడు బాగా. నెక్స్ట్ మా నాన్నగారు వెళ్ళి అయితే వాటర్ అయితే పట్టుకొచ్చారు, పక్క ఊరికి వెళ్ళాలి వాటర్కి. మా అమ్మగారు అయితే ఫోన్లో మాట్లాడుతున్నారు, మా పిల్లలు వచ్చారు అని అయితే చెప్తున్నారు. మా పెద్దమ్మ వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు. ఈలోగా మా వాడైతే ఇల్లంతా చక్కబెట్టేస్తున్నాడు. వాళ్ళ షాప్లోకి అయితే దూరిపోయాడు. అమ్మమ్మ చూడట్లేదు కానీ షాప్లోకి అయితే దూరిపోయాడండి. ఇక్కడ చూడండి, చీకట్లో అయినా పట్టుకొచ్చేస్తున్నాడు లాలీపాప్లు అవన్నీ. మేము వెళ్ళే లోపల మా అమ్మగారు అయితే షాప్ ఎత్తేస్తారేమో, మళ్ళీ వీడే తీసుకుంటే అవి అక్కకు కూడా కావాలని అయితే అంటాడు. నెక్స్ట్ ఇక్కడైతే మా నాన్నగారు కూడా అయితే ఫోన్ మాట్లాడుతున్నారండి మా వాళ్ళతో, మా అత్తయ్య వాళ్ళతో. ఇక్కడ మాది చిన్న షాప్ అని అయితే చెప్పాను కదా, ఇదేనండి మా షాపు. ఒకసారి చూడండి మా షాప్ ఎంత పెద్దదో. చిన్నపిల్లలు ఊరికే వస్తుంటారండి పప్పలకి, రూపాయి 2 రూపాయలు అట్లా పట్టుకొని అయితే వస్తుంటారు. నేను అందుకే షాప్ మానేయండి అమ్మ, ఎందుకు మీరు తిరగలేకపోతున్నారు కదా అని అయితే అంటాను. ఇక్కడ మా పాప అయితే నా ఓల్డ్ బుక్స్ అండి అవన్నీ చూస్తుంది, నీవే కదా మమ్మీ అని అయితే అంటుంది. ఇక్కడ నా థర్డ్ క్లాసు అప్పుడు అవి ఉండే కదండి గైడ్స్ అని, అవండి అవి. ఇక్కడ నెక్స్ట్ అయితే పొయ్యితో అయితే కుస్తీలు పడిపోతున్నారు. మా బాబుకైతే నీళ్ళు తోడారు. నెక్స్ట్ మా పాపకైతే కాస్తున్నారు నీళ్ళు. ఇంకా మా పిల్లలు అయితే స్నానాలు అయితే చేసేసారండి. ఇదంతా మా ఇంటి చుట్టూ అండి. మా ఇంటి చుట్టూ అదైతే మా మామిడి చెట్టు. మా ఇంటి చుట్టూ చెట్లే ఉంటాయండి బాగా.
ఇటు సైడ్ అయితే తాటి చెట్లు ఉన్నాయండి. సమ్మర్లో అయితే మా ఇంటి దగ్గర చాలా బాగుంటుందండి, చల్లగా అయితే ఉంటుంది. అంటే నైట్ పూట అయితే బయట కుర్చీ వేసుకుని కూర్చున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, గాలి బాగా వస్తుంది. ఇదైతేను ఈవినింగ్ టైం అండి. ఇక్కడ మా అమ్మగారు అయితే మళ్ళీ నైట్కి ఈవినింగ్కి అయితే రైస్ అయితే వండేస్తున్నారు. అంటే పెందలకాడ పెట్టేస్తున్నారు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఆకలి అంటారని పెందలకాడ పెట్టేస్తున్నారు. మా నాన్నగారికి అయితే టిఫిన్ వేసారండి. మా నాన్నగారు అయితే ఫుడ్ ఏమీ తినట్లేదండి. టిఫిన్ అయితే వేశారు కానీ అది కూడా తింటారో లేదో అన్నది అయితే తెలియదండి. నెక్స్ట్ ఇక్కడ మాకైతే రైస్ పెట్టేశారండి.